హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ ఫార్టీ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, నొప్పికి నిత్య అని అంటూ కళ్ళు గట్టిగా మూసుకోగా కొరికిన దగ్గర లిక్ చేస్తూ తను చేసిన గాయానికి తానే మందును వేస్తాడు సంజయ్. కొరికిన చోట సంజయ్ అలా లిక్ చేస్తూ ఉంటే మంట తగ్గుతుంది నిత్యకి. కళ్ళు మూసుకొని ఉన్న నిత్యను చూస్తూ పెదవి వదిలి లేచి బెడ్ మీద కూర్చుంటాడు సంజయ్. సంజయ్ తన మీద నుండి లేవగానే మెల్లిగా కళ్ళు తెరిచి చూసిన నిత్యకి బెడ్ చివర కూర్చొని తనని స్టేర్ చేస్తూ చూస్తున్న అతడిని చూసి సిగ్గు దొంతరలు అల్లుకోగా గిరుక్కున పక్కకు తిరిగి దిండులో మొహం దాచుకుంటుంది అతడికి తన మొహం చూపించలేక. సిగ్గుల మొగ్గవుతున్న నిత్యను ఇష్టంగా చూసుకొని లేచి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి ఆర్డర్ చేసిన ఫుడ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని వచ్చి బెడ్ మీద కూర్చొని, ఓయ్ ఆకలవుతుందన్నావు కదా, ఫుడ్ తెచ్చాను తిందులే అని ప్రేమగా పిలుస్తాడు. అతడి గొంతులోని ప్రేమకు తన సిగ్గును పక్కన పెట్టి లేచి కూర్చుంటుంది నిత్య. తలదించుకొని కూర్చొని నిత్య నోటి ముందు పన్నీర్ కర్రీలో డిప్ చేసిన రోటీ పీస్ పెట్టి, నా దగ్గర నీకు ఉండాల్సింది సిగ్గు కాదు చొరవ అని చెప్తాడు. సంజయ్ మాటకు తలెత్తి అతడి కళ్ళలోకి చూసిన నిత్యకి ఆ కళ్ళు తనని చూసి ప్రేమగా నవ్వుతూ మెరుస్తుంటే అతడు అందించిన రోటీ పీస్ని ఇష్టంగా తింటుంది నిత్య. మాటలు చెప్తూ ఓపికగా తినిపిస్తున్న సంజయ్ తనకి మరో అమ్మలా అనిపిస్తుంటే ఇష్టంగా అతడి బుగ్గ మీద ముద్దు పెడుతుంది నిత్య. సడన్గా తగిలిన నిత్య పెదవుల స్పర్శకి ఒకింత ఆశ్చర్యంగా చూస్తాడు ఆమె వైపు అతడు. రోజు రోజుకి మీ మీద ఇష్టం పెరిగిపోతుంది అని భుజాలు ఎగరేస్తూ చెబుతుంది సంజయ్ చూపులకి జవాబుగా. అవునా అన్నట్లు నవ్వుతూ చూసి తను తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చిన సంజయ్ నిత్య చేయి పట్టుకుని సైట్ సీయింగ్కి వెళ్దాం రా అని గదిలో నుండి బయటకు తీసుకుని వచ్చి రూమ్ లాక్ చేసి లిఫ్ట్లో కిందకి తీసుకుని వెళ్తాడు. వీళ్ళు హోటల్ నుండి బయటకు వచ్చేసరికి బైక్ కీస్ పట్టుకుని వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు సంజయ్. ఆన్లైన్లో రెంట్ కోసం బుక్ చేసుకున్న బైక్ అతడు. అతడు ఇచ్చిన కీ తీసుకొని నిత్యతో స్విస్ రోడ్ల మీద పడతాడు సంజయ్. నైట్ వరకు స్విట్జర్లాండ్ వీధుల వెంట ఆమెను తిప్పి అక్కడ ఫేమస్ ఫుడ్ టేస్ట్ చేపించి ఎప్పుడో అర్ధరాత్రికి తామున్న హోటల్కి కాకుండా తాను ఆమె కోసం బుక్ చేసిన రిసార్ట్కి తీసుకుని వెళ్తాడు సంజయ్. నిన్నంతా జర్నీ చేయడం, ఈరోజు సాయంత్రం నుండి బైక్ మీద చక్కర్లు కొట్టడం వలన అలసిపోయిన నిత్య బెడ్రూమ్లోకి రాగానే కనీసం ఫ్రెష్ కూడా కాకుండా బెడ్ మీద దొర్లి నిద్రపోతుంది. చిన్నపిల్లలా బెడ్ మధ్యలో ముడుక్కొని నిద్రపోతున్న నిత్యను చూస్తూ డోర్ క్లోజ్ చేసి రెండు కాల్స్ మాట్లాడుకొని తనకి కూడా ఫ్రెష్ అయ్యే ఓపిక లేక ఆమె పక్కన పడుకొని నిత్యను తన గుండెల మీద తెచ్చుకొని ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రమ్మ ఒడిలోకి జారుకుంటాడు సంజయ్.
వెళ్తున్న రుద్రను చూస్తూ తండ్రి దగ్గరికి వెళ్ళి, అదేంటి నాన్న, తను మమ్మల్ని ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మంటుంటే మీరేం మాట్లాడరు ఏమిటి అని వాసుదేవ్ గారు నిలదీస్తుంది మృణాలిని. నీకు నేను మొన్ననే చెప్పాను మృణాలిని, నువ్వు నీ కూతురు నోరు ఒళ్ళు అదుపులో పెట్టుకొని ఉంటేనే ఈ ఇంట్లో మీ స్థానం భద్రంగా ఉంటుంది. లేదంటే ఇలానే అర్ధాంతరంగా రోడ్డు మీద పడాల్సి వస్తుందని. అయినా మీరు మీ హద్దులు మీరి ప్రవర్తిస్తే తనే కాదు నేను కూడా అదే మాట అనాల్సి వస్తుంది అని విసురుగా చెప్పి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతారు ఆయన. అరుంధతి గారు కూడా వేదన తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోతారు వాళ్ళకి ఎదురుగా ఉండకుండా. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోగా హాల్లో మధుగారు, మృణాలిని, ఐషు మాత్రమే మిగలగా భార్య వైపు కోపంగా చూసి బయట గార్డెన్లోకి వెళ్ళిపోతారు మధుగారు కూతురిని అక్కడ చైర్లో కూర్చోపెట్టి. ఆయనకు చాలా అసహనంగా ఉంది భార్య కూతురి ప్రవర్తన చూసి. కానీ ఏమీ అనలేని తన నిస్సహాయతను తనని తానే నిందించుకుంటూ గార్డెన్లో ఉన్న ఉయ్యాలలో కూర్చుంటారు. రుద్ర తనని తక్కువ చేసి మాట్లాడడు ఎప్పుడు కూడా. కానీ కట్టుకున్న భార్యను, కడుపున పుట్టిన కూతుర్ని కూడా కంట్రోల్ పెట్టలేదనుకుంటాడేమో కదా అని ఆలోచిస్తూ కూర్చుంటారు ఆయన. అంత పెద్ద హాల్లో తల్లి కూతుర్లు ఇద్దరే మిగులుతారు ఒంటరిగా. చైర్లో కూర్చొని మత్తులో ఏదో అంటున్న కూతురిని లాగిపెట్టి ఒక్కటి ఇవ్వాలన్నంత కోపం వస్తుంటే కష్టంగా కంట్రోల్ చేసుకొని, ఐషు ఐషులే నీ రూమ్కి వెళ్దాం అని చెంపలు తడుతూ పిలుస్తుంది మృణాలిని. తల్లి పిలుపుకు హుమ్ అని మాత్రమే అంటుంది కానీ కళ్ళు మాత్రం తెరవదు ఐషు. ఎంత తాగి చచ్చావే, ఇప్పటికీ కూడా మత్తు దిగి చావలేదు నీకు అని ఫ్రస్ట్రేషన్తో ఐషును అరుస్తూ డైనింగ్ టేబుల్ మీద వాటర్ గ్లాస్ తీసుకొని కూతురు మొహాన కొడుతుంది మృణాలిని. ఫోర్సుగా ఫేస్ మీద వాటర్ పడటంతో వర్షం వర్షం అని అరుస్తూ కళ్ళు తెరుస్తుంది ఐషు. గట్టిగా అరుస్తున్న ఐషుని మింగేలా చూస్తూ రూమ్లోకి పద అని పళ్ళు నూరుతూ చెప్పి గదిలోకి వెళ్తుంది నల్లి అంటే. తల్లి కోపం ఎందుకో అర్థం కాక ఏమైంది మమ్మీకి అలా ఉంది అని అనుకుంటూ మెల్లిగా లేచి తల్లి దగ్గరికి వెళ్తుంది ఐషు. కూతురు లోపలికి రాగానే డోర్ క్లోజ్ చేసి, బుద్ధుందా నీకు, నైట్ పబ్బుకి వెళ్ళిందానివి ఇప్పటివరకు ఇంటికి రాకుండా ఏం చేస్తున్నావు అంటూ అడుగుతూ కొట్టడానికి చెయ్యెత్తుతుంది. తల్లి ఎక్కడ కొడుతుందో అని మొహానికి చెయ్యి అడ్డు పెట్టుకుంటుంది ఐషు భయంతో. అది చూసి ఛ అనుకుంటూ చేయి దించి, నీకు చిలక్క చెప్పినట్లు చెప్పాను ఆ వేదని ఇంట్లో నుంచి తరిమేసి ఆ ప్లేస్లోకి నువ్వు వెళ్ళేంతవరకు కాస్త బుద్ధిగా ఉండమని. కానీ నువ్వు నా మాటలు గాలికి వదిలేసి పబ్బుల వెంట తిరుగుతూ తెల్లారేదాకా తప్పతాగి తూలుతూ ఇంటికి వచ్చి అందరి ముందు నన్ను దోషిగా నిలబెట్టావు అని తిడుతూ హాల్లో జరిగింది మొత్తం పూసగుచ్చినట్టు కూతురికి చెబుతుంది. తల్లి కోపం ఎందుకో అర్థమైన ఐషు, అబ్బా అమ్మా నేను కావాలని తాగలేదే, నా ఫ్రెండ్ దాని పుట్టినరోజని బలవంతంగా బిఫోర్ బ్రష్ డ్రింక్ చేస్తే బాగుంటుందని తాగించింది. వాళ్ళు ఇంకా కూడా రిసార్ట్లో ఎంజాయ్ చేస్తుంటే నేను నువ్వు కంగారు పడతావని ఎర్లీగా ఇంటికి వచ్చాను అని ఫేస్ అమాయకంగా పెట్టి చెప్తుంది ఐషు. ఆ ఇన్నోసెంట్ ఫేస్ చూసి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని, ఇంకొకసారి ఇది రిపీట్ కానివ్వకు బేబీ, నేను నిన్ను ఈ ఇంటికి మహారాణిని చేయటానికి చేయకూడని పనులు చాలానే చేశాను. ఇప్పుడు నువ్వు నీ బిహేవియర్తో నా కష్టాన్ని వృధా చేయకు. కొన్ని రోజుల పాటు నువ్వు ఇంట్లోంచి బయటకు వెళ్లకుండా ఇంట్లో ఉండి మనకి దూరం అవుతున్న మీ అత్తకి మళ్ళీ దగ్గరవడానికి ప్రయత్నించు. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, బ్రేక్ఫాస్ట్ చేద్దు అని చెప్పి వార్డ్రోబ్ ఓపెన్ చేసి జీన్స్ కాకుండా మంచి కుర్తీ సెట్ ఒకటి తీసి కూతురు చేతిలో పెట్టి బయటకు వెళ్తుంది. రుద్రని ఎలా కన్విన్స్ చేయాలని ఆలోచిస్తూ తల్లి ఇచ్చిన డ్రెస్ వైపు విసుగ్గా చూసి తప్పక అదే డ్రెస్ని తీసుకుని షవర్కు వెళ్తుంది ఐశ్వర్య. ఆలోచనలో ఉన్న మధు గారి దగ్గరకు వచ్చి ఆయన భుజం మీద చేయి వేసి, ఇక్కడ కూర్చొని ఏం ఆలోచిస్తున్నారు మామయ్య అని అడుగుతాడు రుద్ర. ఏం లేదు అని డల్గా సమాధానం ఇస్తారు మధు గారు రుద్ర ప్రశ్నకి. ఏం లేదని మీరన్నా మీ ఆలోచన నేను అర్థం చేసుకోగలను. ట్రస్ట్ మీ, మిమ్మల్ని కించపరచడం నా ఉద్దేశం కాదు. దారి తప్పుతున్న ఐసుని సరైన మార్గంలో పెట్టాలన్నదే నా ఉద్దేశం. నీ గురించి నాకు తెలీదా? నువ్వు నాకు దేనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వనవసరం లేదు. నేను నీ ఆలోచన అర్థం చేసుకోగలను చెప్తూ చిన్నగా నవ్వుతారు ఆయన. అన్నీ తెలిసినప్పుడు ఎందుకు ఒక్కరే ఇక్కడ ఒంటరిగా కూర్చున్నారు? పదండి లోపలికి వెళ్దాం అని మధుగారిని తీసుకుని లోపలికి వెళ్తాడు రుద్ర. ఉదయం పది గంటలకు బద్ధకంగా కళ్ళు తెరిచిన నిత్యకి తన బాడీ మీద బరువు తెలిసి కిందకి చూడగా తన గుండెల మీద తల పెట్టుకుని ఒక చేయి నడుం చుట్టూ కాలు తన మీద వేసి ముద్దుగా నిద్రపోతున్న సంజయ్ కనిపించగా ప్రేమగా అతడి చెంపకి ముద్దు ఇస్తుంది నిత్య. మొగుడికి ముద్దు పెట్టాల్సిన చోటు అది కాదేమో అని కళ్ళు మూసుకొని అడుగుతాడు సంజయ్. నువ్వు మేల్కొనే ఉన్నావా అని కళ్ళు పెద్దవి చేసుకుని అడుగుతుంది నిత్య. నువ్వు కదిలిన వెంటనే మెలకువ వచ్చింది బేబీ. నన్నే పట్టి పట్టి చూస్తుంటే ఏం చేస్తావా అని చూస్తుంటే చిన్నపిల్లలకి పెట్టినట్టు చీక్ కిస్ ఇచ్చావు అన్ను కళ్ళు తెరిచి అలకగా అంటాడు సంజయ్. పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేసావా నీ అల్లరి వేషాలు అని చిరుకోపంగా అంటుంది నిత్య. ముద్దు పెట్టుకోవటానికి పొద్దునైతే ఏంటి అర్ధరాత్రి అయితే ఏంటి అని అంటూనే పైకి ఎగబాకి నిత్య పెదవుల్ని తన పెదవులతో మూసేస్తాడు సంజయ్. ఇష్టంగా పెడుతున్న ముద్దుకి తన వంతు సహకారంగా అతడి తలలోకి చేతులు జొనిపి మెల్లిగా తన పెదవులను కదుపుతుంది నిత్య. నిత్య నుండి అందిన సహకారానికి స్మూత్గా మొదలైన ముద్దుని గాఢంగా మార్చేసి పై పెదవిని కింద పెదవిని మార్చి మార్చి మునిపంటితో కొరుకుతూ పెదవులు వదిలి నాలుకలు జత చేస్తాడు సంజయ్. పది నిమిషాల పాటు నిత్య పెదవులలో మధువును దోచుకొని కింద పెదవి మీద గట్టిగా కొరికి వదులుతాడు సంజయ్. మంట పెడుతున్న పెదవిని తడిమి చూడగా వెచ్చగా బ్లడ్ చేతికి తగులుతుంది నిత్యకు. కొరక్కుండా ముద్దు పెట్టుకోలేవా అని చేతికి అంటిన బ్లడ్ చూపిస్తూ సంజయ్ భుజం మీద ఒక్కటేస్తుంది నిత్య ఉక్రోషంగా. నీ మీద కలుగుతున్న ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేక నీ పెదవులకు చిల్లు పెడుతున్నానే అని అస్కీగా అంటాడు సంజయ్. అతని వాయిస్లోని ఇంటెన్స్కి నిత్య బుగ్గలు మందార పూలు పూయిస్తుంది అందంగా. కంట్రోల్ చేసుకోవడం ఎందుకో అని చిన్నగా గొనుగుతుంది నిత్య చిరు సిగ్గుతో. కంట్రోల్ చేసుకోవాలని నాకు కూడా లేదే, కానీ కంట్రోల్ చేసుకోలేకపోతే నీకు ఇవ్వాలి అనుకున్న సర్ప్రైజ్ మిస్ అవుతుందిలే అని మనసులో అనుకొని టైం వచ్చినప్పుడు వద్దన్నా ఆగనులే అని చిలిపిగా చెప్పి నిత్య సిగ్గుని ఇంకాస్త పెంచి ఒళ్ళు ఊచుకుంటూ బెడ్ దిగి తొందరగా ఫ్రెష్ అయ్యిరా బ్రేక్ఫాస్ట్కి వెళ్దామని చెప్పి ఫోన్ పట్టుకుని బాల్కనీలోకి వెళ్తాడు సంజయ్.
నైటు నిద్రమంపులో సరిగా గమనించలేదు కానీ హోటల్ రూమ్ కన్నా ఇది చాలా బాగుంది అని అనుకుంటూ క్లాసికల్ ఇంటీరియర్తో ఉన్న ఆ రూమ్ మొత్తం ఒక రౌండ్ వేసి టవల్ తీసుకుని స్నానానికి వెళ్తుంది నిత్య. ఇటు బాల్కనీలోకి వెళ్ళిన సంజయ్ నైట్ తన నిత్య కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేసి దాని పనులు లోకల్ ఉన్న ఏ ఏజెంట్కి అయితే అప్పచెప్పాడో అతడికి కాల్ చేసి తనకి ఎయిట్కి అన్నీ రెడీ ఉండాలని ఒకటికి పదిసార్లు చెప్పి కాల్ కట్ చేసి మొబైల్ ఛార్జింగ్లో పెట్టి పక్కన ఉన్న రూమ్కి వెళ్తాడు తను కూడా ఫ్రెష్ అవ్వడానికి. ఫ్రెష్ అయ్యి రూమ్లోకి వచ్చిన నిత్యకి అప్పుడు గుర్తొస్తుంది నిన్న తను ఇక్కడికి వస్తూ తన లగేజ్ తెచ్చుకోలేదని. అయ్యో, సంజయ్ ఫ్రెష్ అవ్వనగానే గొర్రెలా తలాడించే స్నానానికి వెళ్ళాను, కానీ క్లాత్స్ తెచ్చుకోకుండా ఎలా ఫ్రెష్ అవుతారని అడగలేదు పిచ్చి మొద్దుని అని తనని తాను తిట్టుకుంటూ సంజయ్ కోసం బాల్కనీలోకి తొంగి చూస్తుంది నిత్య. అసలు ఆ రూమ్లో అతడు ఉన్నట్లు అలికిడే లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ రూమ్లోనే కాలు కాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతూ సంజయ్ని మనసులో తిట్టుకుంటుంది నిత్య. కనీసం నైట్ రూమ్కి వెళ్ళమని ఒక్క మాట కూడా ముందు చెప్పలేదని. పక్క రూమ్లో ఫ్రెష్ అయ్యి వచ్చిన సంజయ్ టవల్తో రూమ్లో మ్యారథాన్ చేస్తున్న నిత్య అవతారం చూసి, ఒసేయ్ ఇలా ఒళ్ళు కనిపించేలా వాకింగ్ చేస్తున్నావేంటే అని అంటూ నిత్యను అలా చూసి కంట్రోల్ తప్పుతున్న తన బుద్ధిని కసురుతాడు, కంట్రోల్ తప్పకు అని. Continued. Thank you for watching.